మిడిల్ క్లాస్ కు మరోసారి రిలీఫ్ లభిస్తుందా? మన ఎకానమీ బలపడాలంటే కేంద్రం ఫోకస్ చేయాల్సిన అంశాలేంటి? కొత్త బడ్జెట్ ఎలక్షన్ స్టేట్స్ కు ఫేవర్ గా ఉంటుందా? రేపు అంటే ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టనున్న బడ్జెట్ గురించి గత కొంతకాలంగా నడుస్తున్న డిస్కషన్ ఇది. ట్రంప్ టారిఫ్స్, మారుతున్న భౌగోళిక రాజకీయాల నేపథ్యంలో ఈ బడ్జెట్ పై అంచనాలు పెరిగాయి. ఇక మిడిల్ క్లాస్ ప్రజలు కూడా ఈసారి బడ్జెట్ ఎలా ఉండబోతోందో అని ఎదురు చూస్తున్నారు. గత బడ్జెట్ లో ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్ సడలింపు, స్టాండర్డ్ డిడక్షన్ డెబ్బై ఐదు వేల రూపాయలకు పెంచడం సహా సెప్టెంబర్లో కొత్త జీఎస్టీ స్లాబ్స్ అమలు చేయడం వంటి చర్యలు చేపట్టడంతో ఈసారి బడ్జెట్ పై మిడిల్ క్లాస్ అంచనాలు పెరిగాయి. వినియోగదారుల్లో కొనుగోలు శక్తి పెంచే దిశగానే ఈ బడ్జెట్ కూడా ఉండనున్నట్లు మార్కెట్లో టాక్ తెగ నడుస్తోంది. మరి ఈసారి మిడిల్ క్లాస్ కు రిలీఫ్ ఉంటుందా అంటే ధరల పరంగా ఉండవచ్చునని ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. Smart phones, tablets, camera modules, displays వంటి పరికరాలపై ఉండే కస్టమ్స్ డ్యూటీ ఈ కొత్త బడ్జెట్లో తగ్గే అవకాశం ఉంది. దీనివల్ల స్మార్ట్ ఫోన్స్ తయారీదారులకు ఖర్చు తగ్గుతుంది. ఫలితంగా వీటి ప్రైస్ కూడా తగ్గే అవకాశం ఉంది. ఇక హోమ్ లోన్ ఇంట్రెస్ట్ పై ఉండే ట్యాక్స్ డిడక్షన్ లిమిట్ రెండు లక్షల నుంచి ఐదు లక్షలకు కేంద్రం పెంచవచ్చునని అంచనాలున్నాయి. అదే జరిగితే ఇళ్లు కొనుగోళ్లు కాస్త చౌకగా, సులభంగా అవుతుంది. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ విషయానికొస్తే ఎయిటీ బై డి వంటి ట్యాక్స్ బెనిఫిట్స్ కొత్త రెజిమీలను చేర్చాలనే సూచనలు నిపుణుల నుంచి గత కొంతకాలంగా వినిపిస్తున్నాయి. ఇది ఓకే అయితే పన్ను చెల్లింపుదారులకు ఇరవై ఐదు వేల రూపాయల నుంచి యాభై వేల వరకు మినహాయింపు పొందే ఛాన్స్ ఉంది. ఎలక్ట్రిక్ వెహికల్స్ కు కీలకమైన బ్యాటరీల తయారీకి అవసరమయ్యే ముడి పదార్థాలపై ట్యాక్సులు తగ్గిస్తే ఎలక్ట్రిక్ స్కూటర్లు, కార్ల ధరలు తగ్గచ్చు. కీలకమైన ఔషధాలు, వైద్య పరికరాలపై పన్ను తగ్గిస్తే వైద్యానికయ్యే ఖర్చు కూడా తగ్గుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇక ఎలక్ట్రానిక్స్ విషయంలోనూ ఇంతే. ఇందులో పన్ను రిలీఫ్ ఆఫర్ చేస్తే టీవీ, ఫ్రిడ్జ్ వంటి పరికరాల ధరలు తగ్గవచ్చు. ఇంపోర్ట్ డ్యూటీలో ఏవైనా హెచ్చుతగ్గులు ఉంటే బంగారం ధరల్లో కూడా మార్పులు ఉండవచ్చు. ఇక విదేశాల నుంచి దిగుమతి చేసుకునే ఫారిన్ కార్స్, ఫుట్వేర్, వాచెస్ మొదలైనవి సహా కాస్మెటిక్స్ వంటి వాటిపై ధరలు పెరిగే ఛాన్స్ ఉంటుంది. ఇక పొలిటికల్ గా చూస్తే ఈసారి బడ్జెట్ ఎన్నికలు జరగనున్న రాష్ట్రాలైన తమిళనాడు, కేరళ, పశ్చిమ బెంగాల్, అస్సాంకు ఫేవర్ గా ఉండే అవకాశం ఉందని విశ్లేషకులు చెబుతున్నారు. నిధులు, హైవేలు, రైళ్ల కేటాయింపులు మొదలైన విషయాల్లో ఈ రాష్ట్రాలపై ఎన్డీఏ ప్రభుత్వం వరాలు కురిపించవచ్చునని అంటున్నారు. టారిఫ్స్, మారుతున్న గ్లోబల్ పాలిటిక్స్ దృష్ట్యా సవాళ్లను ఎదుర్కొంటున్న భారత ఆర్థిక వ్యవస్థకు మరింత ఊతమివ్వాలంటే ఏం చేయాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ఈసారి సప్లైపై ఫోకస్ పెట్టవచ్చునని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఎంఎస్ఎంఈలు అంటే సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలపై కేంద్రం ఈసారి దృష్టి సారించే ఛాన్స్ ఉందని అంటున్నారు. ఎందుకంటే పదకొండు కోట్ల మందికి ఉపాధి కల్పిస్తూ జీడీపీలో ముప్పై శాతం కాంట్రిబ్యూషన్ అందిస్తున్న ఎంఎస్ఎంఈలు బలపడడం ప్రస్తుతం మన దేశానికి ఎంతో కీలకం. భారతీయ ఎగుమతుల్లో వీటి వాటానే ఎక్కువగా నలభై ఆరు శాతం ఉంది. చెల్లింపులు ఆలస్యం కావడం, టెక్నాలజీ, గ్లోబల్ మార్కెట్లకు యాక్సెస్ పరిమితంగానే ఉండడం, అప్పుల భారం మొదలైనవి ఎంఎస్ఎంఈల్లో ఉన్న ప్రధాన సవాళ్లు. వీటికి పరిష్కారం ఇవ్వడంతో పాటు తగిన ప్రోత్సాహాన్ని అందిస్తే కేంద్ర ఆర్థిక వ్యవస్థకు బూస్ట్ లభిస్తుందని నిపుణులు చెబుతున్నారు.